Telangana సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి జాతీయ B C commission chairperson Hansraj Gangaram Ahir కలిశారు. సీఎం రేవంత్ రెడ్డిని శాలువాతో సన్మానించారు. ఇరువురు పలు అంశాలపై చర్చించారు. బీఆర్ఎస్ పార్టీపై మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తోందని ఆయన ఆరోపించారు. ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తే సహించేది లేదని అన్నారు. హైదరాబాద్ మినీ ఇండియాగా ఉందన్నారు. రాష్ట్రంలో సీనియర్ నేతలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలిగించినా ఖబర్దారని ఆయన హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ అవిశ్వాస తీర్మానం నెగ్గింది. మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న చిరంజీవిపై సొంత పార్టీ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. పెద్ద అంబర్పేట మున్సిపాలిటీలో మొత్తం ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు ఉండగా వీరిలో పదిహేడు మంది చైర్పర్సన్ పై అవిశ్వాస తీర్మానానికి మద్దతునిచ్చారు. అనంతరం జరిగిన చైర్పర్సన్ ఎన్నికల్లో కౌన్సిలర్లు జయశ్రీని ఎన్నుకున్నారు. ఆర్డీఓ అనంతరెడ్డి ప్రొసీజర్ పూర్తి చేసిన అడిషనల్ కలెక్టర్ కు నివేదిక పంపించారు. హైదరాబాద్ హిమాయత్ నగర్ లోని పంచాయతీరాజ్ కమిషనర్ అనిత రామచంద్రన్ కార్యాలయం ముందు తాజా మాజీ సర్పంచులు ధర్నా నిర్వహించారు. పదవిలో ఉన్నప్పుడు తమతో ఒత్తిడి పెంచి పనులు చేయించుకున్న అధికారులు సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని తెలంగాణ సర్పంచుల జేఏసీ డిమాండ్ చేసింది. అధికారులు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి తమ పెండింగ్ బిల్లులు ఇప్పించాలని తెలంగాణ రాష్ట్ర సర్పంచుల సంఘం జేఏసీ అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ కోరారు. కార్యాలయం నుంచి అధికారులు సిబ్బందిని లోపలికి బయటకు వెళ్లకుండా అడ్డుకున్నారు. గేటు ముందు రోడ్డుపై పడుకుని బైఠాయించిన సర్పంచులు న్యాయం చేయాలని కోరారు. ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా తమ బిల్లులు చెల్లించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. పంచాయతీ అధికారుల నిర్లక్ష్యంతో తమ బిల్లులు పెండింగ్ ఉన్నాయన్నారు. హైదరాబాద్ మాదాపూర్లో పెట్టుబడుల పేరుతో భారీ మోసం జరిగింది. డీకేజెడ్ టెక్నాలజీస్ అనే సంస్థ బోర్డు తిప్పేసి ఏడు వందల కోట్లు కాజేసింది. మూడు రాష్ట్రాల్లో ఈ సంస్థ మోసాలకు పాల్పడింది. హైదరాబాద్ వ్యాప్తంగా పద్దెనిమిది వేల మంది బాధితులున్నారు. కంపెనీలో పెట్టుబడులు పెడితే అధిక వడ్డీలు ఇస్తామని మోసాలకు పాల్పడ్డారు. నిర్వాహకులు ఐదు వందల కోట్ల వరకు వసూలు చేసినట్లుగా బాధితులు తెలిపారు. మొదట పెట్టుబడి పెట్టిన వాళ్ళకి నిర్వాహకులు వడ్డీ రూపంలో డబ్బు చెల్లించారు. ప్రతి నెల వడ్డీలు తిరిగి చెల్లిస్తుండటంతో బాధితులు వేల మందిని పెట్టుబడి పెట్టించారు. గత రెండు నెలల నుంచి డబ్బులు తిరిగి చెల్లించకపోవడంతో నిర్వాహకులను బాధితులు నిలదీశారు. దీంతో నిర్వాహకులు ఆఫీస్కు తాళం వేసి పారిపోయారు. మోసపోయామని తెలుసుకున్న బాధితులు సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బంగారు వజ్రాభరణాలను ప్రదర్శిస్తూ చేసిన ఫ్యాషన్ షో కనువిందు చేసింది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో టాటా గ్రూప్ కు చెందిన మియాబాయ్ తనిష్క్ వినియోగదారుల కోసం ప్రతి నగరాల్లోనూ ప్రత్యేక వేడుకలు నిర్వహిస్తున్నట్లుగా సంస్థ sales and retail head Rajiv C Menon తెలిపారు. అద్భుతమైన ఆభరణాలు, అసాధారణమైన అనుభవాన్ని అందించడంలో నిబద్ధతను ఈ కార్యక్రమం వెల్లడిస్తుందన్నారు. నగరమంతటా ప్రతి ప్రత్యేకమైన స్టోర్లతో జ్యువెలరీస్ బ్రాండ్ గా మారడంపై దృష్టి సారించామని అన్నారు.
హైదరాబాద్ మియాపూర్ దీప్తి శ్రీనగర్ కాలనీలో ఒక్కసారిగా రోడ్డు కుంగింది. దీంతో అటుగా వెళ్తున్న వాహనదారులు, పాదచారులు చూసి ఆందోళనతో పక్కకు పరుగులు తీశారు. రోడ్డు కుంగడంతో భారీగా గొయ్యి ఏర్పడింది. కుంగిన రోడ్డు పక్కనే వాటర్ పైప్ లైన్, డ్రైనేజ్ పైపులు ఉన్నాయి. స్థానికులు జీహెచ్ఎంసీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. కాలనీవాసుల రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడడంతో ట్రాఫిక్ పోలీసులు వాహనాలను మళ్లించారు. తమ కాలనీకి ఇదే ప్రధాన రహదారని, ఒక్కసారిగా ఏర్పడ్డ గొయ్యితో రాకపోకల సమస్య తలెత్తుతుందని అధికారులు వెంటనే సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు. బంజారా హిల్స్, హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో భారీగా గంజాయి తరలిస్తున్న ముఠా పట్టుబడింది. గంజాయిని తరలిస్తున్న ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురుపై పోలీసులు కేసు నమోదు చేశారు. శామీర్పేట్ ప్రాంతంలో రెండు వందల ఇరవై గ్రాముల గంజాయి, పదకొండు గ్రాముల ఓపియం డ్రగ్స్ ను అధికారులు సీజ్ చేశారు.